ఒక అడవిలో ఒక భయంకరమైన సింహం అన్ని జంతువులను భయభ్రాంతులను చేసేది. జంతువులు ఒక ఒప్పందానికి వచ్చాయి. ప్రతిరోజు ఒక జంతువు సింహానికి ఆహారంగా ఇస్తుంది. సింహం అంగీకరించింది. ఒకరోజు ఒక తెలివైన కుందేలు వంతు వచ్చింది. కుందేలు త్వరగా వెళ్లకుండా సింహం ఆకలితో కోపంతో ఉన్న సమయంలో చేరుకుంది. సింహం గర్జించి, ఎందుకు ఆలస్యం చేశావ్ అని అడిగింది. కుందేలు నమస్కరించి, మరొక సింహం నన్ను దారిలో ఆపింది. అతను ఈ అడవికి రాజు అని చెప్పాడు అన్నది. కోపంతో సింహం ఆ మరొక సింహాన్ని చూడాలని కుందేలును తీసుకువెళ్ళింది. కుందేలు ఒక లోతైన బావి దగ్గరకు తీసుకువెళ్ళింది. సింహం బావిలోకి చూసి తన ప్రతిబింబాన్ని శత్రువుగా భావించి దానిపై దాడి చేయడానికి బావిలోకి దూకింది. మరి మునిగిపోయింది. బలం కంటే బుద్ధి గొప్పది.